ANJIVision స్వాగతం. ఇక్కడ నా దగ్గర ఉన్నది తల్లిగాని తల్లి మారు తల్లి కుక్క. ఇది గత వారం రోజుల క్రితం కాన్పు అయింది. అయితే పిల్లలు అక్కడ ఉన్నాయి, ఇదేమో ఇక్కడ ఉంది. ఇప్పటి వరకు ఆ కుక్క పిల్లల్ని ఎండకు పెట్టలేదు. ఆ తీసుకొచ్చి ఇప్పుడు ఎండకు పెట్టాలనుకున్నాను. అయితే ఆ పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు ఈ తల్లి రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు వీడియో ద్వారా చూద్దాం. చూద్దురా, ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎండకు పెట్టాలనుకుంటున్నాను. మరి తల్లి రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇవి పండిన ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి. నేను పోతా అక్కడ. అదా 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 ఇక్కడ వస్తున్నది. ఇగో ఇంకా తల్లి ప్రేమ అంటే ఇదే, పిల్లల్ని ఎత్తుకపోతారని అది దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇంతకు ఇంతకుముందు కూడా రెండు పిల్లలు చనిపోయినప్పుడు కూడా ఆ పిల్లల్ని తీసుకపోతే ఎమ్మడెమ్మడి ఎమ్మడెమ్మడే వచ్చేస్తుంది అన్నట్లు. పిల్లలు జర్ జర్ ఎండకు పెడదాంపా, ఎండకు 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 పెడదామా రా? అదా జర్ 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 జర జర్ రా, నిద్రపోతున్నా. జర జరగా అదా నేను ఇక్కడికెళ్ళి తీసుకొస్తా, అన్నీ ఉన్నాయి సార్. ఇగో తల్లి కుక్క కూడా ఎంబడే వస్తుంది. పనాడు నడు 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 అదా. ఇక్కడ ఎండకు పెడతాం కొద్దిసేపు. ఇక్కడ ఇక్కడ చూపుతారా ఎండకు ఎండకు. అదా అదా జరుగు పక్క జరుగు. అదా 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 ఎంబడే వస్తావా నీవు కూడా? జరు దూరం దూరం మంచిగా చూపి. కొంచెం కొంచెం తెలుస్తుందా? ఓ కర్రీ కర్రీది.
తల్లి కానీ తల్లి మరతల్లి మా ఇంటికి తల్లి కానీ తల్లి మా ఇంటికి వచ్చిన తల్లి. ఇక్కడ ఎండకి తిట్టం.
నేనే.
అయితే దీనికి టైటిల్ ఏంటంటే తల్లి కాని తల్లి మా ఇంటికి వచ్చిన తల్లి. అబ్బో దేర్ ఆకలి అయిందిర్రా, there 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 ఎండ ఎండ దాకానే ఎండ దాకానే ఎండ తాగితే డి విటమిన్ వస్తుంది మంచిగా గట్టిగా అయితే. మసాలాకి ఎట్టన్నా దీనికి కూడా అట్లా ఇంతకు. కళ్ళు తెరిచినాయి కొంచెం చూపోయాము అక్కడ కళ్ళు తెరిచినట్లు.
ఏం బాలే.
ముద్దులు బాలేవా తెల్లది. మరి ముక్కులో నీళ్ళు కడుతున్నాయి కదా, సర్దేంది ఎట్లా? కళ్ళు తెరిచింది. ఇక్కడ పెద్దది ఇది తెల్లది ఎక్కువ ఎంత. లిల్లీ ఇక్కడ, లిల్లీ ఇక్కడ దా.
మళ్ళీ ఇక్కడ తీసుకుంటున్నా కుక్క పిల్లలు.
ఎండకు పెట్టి మళ్ళీ పెడతాం. అదా అదా ఏం వెతకపోతలేదు పట్టు. అదా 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 నడు. అదా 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 there there. ఏయ్ ఆ రెండు పిల్లలు పెట్టి ఇక్కడ వస్తున్నా నేను మరి. నడు మరి ఆ పిల్లలు వేసుకోవాలి. నడు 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 there there నడు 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 నడు. రారా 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 మళ్ళా జరు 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 జరు. కర్రది యాక్టివ్ ఉన్నట్లుంది.
అదొకటి బాగుంది.
ఇది కూడా బాగానే ఉంది. ఇట్లా మంచిది. జరమ్మా నీకు వస్తే ఏంగా జర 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 జర.
దా ఇక్కడ చూడరా, చూడు ఇల్లు puppy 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 చూడరా, చూడు
ఇది తాగేస్తున్నట్టున్నది.
కావేస్తున్నా కింద చూడు. ఏం చేస్తున్నా కింద? ఏ ఓయమ్మా, ఏడేస్తున్నావు? తావు తావు చేస్తున్నావా? కట్రా కట్రా. ఏయ్ చటుకమ్మా, ఆడ పెట్టేద్దాం. పిల్లలు పెట్టుకొని వేస్తున్నట్టు అది. మంచిగా చూపిస్తున్నాం ఇది.
చూపించిన. నేను కొట్టుకున్నా.
దా దా పోయి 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 అంటావా? కళ్ళు తెరిచినాయి.
కర్రది ఒకటే తెరుస్తుంది, తెల్ల తెరలే.
ఇది కూడా తెరిచింది, తెరిస్తే ఇది కూడా తెరిచింది, ఇది తెరిచింది, ఇది తెరిచింది. తెరుస్తుంది కొంచెం కొంచెం. ఇదే లోపల తవ్వుతుంది పెట్టుకోవడానికి పిల్లల్ని.